హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సెకండ్ స్టాండర్డ్ నేను ఎంత నేర్చుకున్నానో తెలుసా, ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట సాధన వర్క్షీటు మనము చూడబోతున్నాము. చదవండి, క్రింది పదాలు చదవండి. ఈ ఈ దీర్ఘముతో కూడినటువంటిది ఈ యొక్క గుడింతాలను గుడి దీర్ఘము, దీర్ఘము, తర్వాత వచ్చేసి వీటిని గురించి మనము తెలుసుకోబోతున్నాము. గుర్తించండి. వానాకాలము, వినీత బంతి, గులాబీ పూలు, మామిడి వృక్షము. క్రింది పదాలు చదవండి, బొమ్మ పదము జతపరచండి. గులాబీ, కిటికీ, బీరకాయ, తాళం. క్రింది పూ పదాలు జతపరిచి చదవండి, రాయండి. తాత మీసం, గిరిజా జడ, మహావృక్షం, తామర పువ్వు. తర్వాత ఇక్కడ రాయండి. గీత గీసినటువంటి పదానికి సరైనటువంటి గుణింతం రాసి పదాలు రాయండి. కాకర, బుడగ, బురడ, తూనీగ, గృహం. తర్వాత ఖాళీలో సరైనటువంటి అక్షరాన్ని నింపండి, పదములు రాయండి. చందమామ, గురువు, పాల సీసా, జాగృతి, కలువ పూలు, టపాకాయ. తర్వాత గళ్ళలోని అక్షరాల ఆధారంగా ఆ పదాలు అనేటువంటిది రాయండి. కూజ, మిరప, గులాబీ, పూలు, తీగ. తర్వాత వచ్చేసి బొమ్మ గీయండి, రంగులు అనేటువంటివి వేయండి. ఇల్లు అనేటువంటి బొమ్మ వేస్తున్నారు. ఆ యొక్క ఇల్లుకి ఇల్లు లేదా గృహము అని అంటారు. వాటికి వచ్చేసి అందమైనటువంటి రంగులు వేసి మీరు దాన్ని గుర్తించండి.